హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఒక మంచి రెసిపీతో. అందరికి తెలిసిందే కానీ మనకి ఎంతో మనం డైలీ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాక్ చేస్తుంటాం, రన్ చేస్తుంటాం, పరిగెత్తుతుంటాం. ఇంట్లో పనులు బయట పనులు ఎంతో హడావిడిగా ఉంటుంది కదండి. మార్నింగ్ టు నైట్ వరకు మనకైతే డైలీ లైఫ్ మనకి బోన్స్ అంటూ వీక్ అవుతుంటాయి. మనకి కాల్షియం కావాలి. అందరు కాల్షియం అనగానే ఏమనుకుంటారు, మిల్క్ తీసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారు. కాదండి, మిల్క్లో కాల్షియం చాలా తక్కువ ఉందండి. అందరూ ప్రతి ఒక్కరు నువ్వులు తీసుకోవాలండి. నువ్వులలో కాల్షియం చాలా హై లెవెల్స్ ఉన్నాయండి. మనం ఒక గ్లాస్ పాలు తీసుకుంటే మనకి 200 to 300 mg of calcium వస్తుందండి. అదే 100 గ్రామ్స్ ఆఫ్ మనం నువ్వులు తీసుకుంటే 900 mg of calcium వరకు మనకి వస్తుందండి. ఆ నువ్వులలో అయితే అంత కాల్షియం ఉంటుంది. అలాగే మనము నువ్వుల నూనె కూడా ఉంటుంది కదండి, డైలీ మనం వంటలలో కూడా వాడుకోవచ్చండి. నువ్వుల నూనె ఇంకా మంచిదండి. అలాగే నువ్వుల నూనె కూడా మన బాడీకి అప్లై చేసేసుకొని ఒక 10 to 15 minutes వరకు మనం ఎండలో ఉన్నా కూడా మనకి విటమిన్ డి బాగా అబ్జర్వ్ అవుతుందండి. ఈ కీళ్ళ నొప్పులు అలాంటివి కూడా ఎక్కువ ఉండవండి నువ్వుల నూనె పట్టించుకుంటే కూడా. 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు తీసుకొని దోరగా వేపుకోవాలండి. మనకి కొబ్బరి కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. ఇంకా పచ్చి కొబ్బరి అయితే ఇంకా మంచిదండి. మనకి ఇంకా నువ్వులలో పచ్చి కొబ్బరి వేస్తే నువ్వుల లడ్డు పాడైపోతుంది కదండి. అందుకని మనం ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలాగ కొబ్బరి కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాము. మనకి కాల్షియం డెఫిషియన్సీ వల్ల మనకి లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుందండి, నెక్ పెయిన్ వస్తుంది, నీ పెయిన్స్ వస్తాయి. ఇంకా మనకి అన్నీ ఎక్కడెక్కడ జాయింట్స్ ఉంటాయో మనకి త్వరగా మనకి కాల్షియం లెవెల్స్ తగ్గడం వలన మనకి పెయిన్స్ అయితే విపరీతంగా అవుతాయండి. అలానే నైట్ టైం నిద్ర సరిగ్గా పట్టదు. మనకి నెయిల్స్ మీద కూడా మనకి స్పాట్స్ లాగా వస్తుంటాయి చూడండి. కొంతమంది పిల్లలకు కూడా చూస్తుంటాము. ఆ స్పాట్స్ కూడా మనకి కాల్షియం తక్కువైతేనే వస్తాయండి. ఇప్పుడైతే కొబ్బరి దోరగా వేపేసుకుంటున్నాను. వేసుకొని మనము పక్కన తీసేసుకుందామండి కొబ్బరిని ఒక ప్లేట్లో. ఎక్కువ వద్దు, దోరగా వేపుకుంటే చాలండి కొబ్బరి. అలాగే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకుంటున్నానండి. అలాగే పల్లీలు కూడా హెల్త్కి ఎంతో మంచివి కదండి, ప్రోటీన్ ఉంటుంది. పల్లీలలో కూడా కొద్దిగా పల్లీలు వేపుకొని దోరగా వేపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పల్లీలు కూడా దోరగా వేగిపోయినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి. ఒక కప్పు నువ్వులు వేస్తున్నాను.
నువ్వులు కూడా ఎక్కువ మాడకుండా మనము దూరగా వేపుకోవాలండి. మాడితే టేస్ట్ అంత బాగోదు. మనము నువ్వులలో కూడా మెగ్నీషియం ఉంటుందండి, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది. ఈ నువ్వులు తినే మూలాన మనకి మోకాళ్ళల్లో గుజ్జు అనేది ఉండదు కదండి, కార్టిలేజ్ అంటారు, అది మనకి తగ్గుతుంది కదా. అలాంటప్పుడు నువ్వులు తీసుకుంటే మనకు అది ఇంప్రూవ్ అవుతుందండి. అలా కార్టిలేజ్ ప్రాబ్లం మనకి తక్కువ ఉన్న వాళ్ళు, మనకి గుజ్జు తక్కువ ఉన్న వాళ్ళు మోకాళ్ళల్లో ట్యాబ్లెట్స్తో పాటు ఇలాగా నువ్వులు తీసుకుంటే త్వరగా కోలుకుంటారండి. మనకి పాల కంటే నువ్వులలో కాల్షియం ఎంత ఎక్కువ ఉందండి. డైలీ పిల్లలకి ఇలాగా ఒక లడ్డు స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చండి. వాళ్ళ బోన్స్ ఇంకా స్ట్రాంగ్ అయితే పెరిగే పిల్లలలో అయితే పిల్లలకైతే తప్పకుండా ఇవ్వాలండి. లేదు ఒకవేళ డైలీ లడ్డు తినరు అనుకుంటే మనం నువ్వులు వేంపేసుకొని పొడి కొట్టేసుకొని కూరలలో కూడా మనము కలిపి ఇవ్వచ్చండి. ఆ పౌడర్ని అప్పుడప్పుడు ఒక స్పూను 2 టేబుల్ స్పూన్ల వరకు కర్రీస్లో కూడా పిల్లలకి కలిపియచ్చు. అలా కూడా చేయొచ్చు, కర్రీస్లలో కూడా వేసుకోవచ్చు. పిల్లలకే కాదండి, పెద్దోళ్ళకి కూడా ఎంతో హెల్ప్ అవుతాయి నువ్వులు. పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చండి, అందరు తీసుకోవచ్చండి నువ్వులు. ఎందుకంటే పెరిగే పిల్లలలో మనం బేస్ ఫౌండేషన్ నుంచే బాగుండాలి కదండి. సో ఇప్పటి నుంచే పిల్లలకి నువ్వులు అలవాటు చేయాలండి. కొందరు తినరు, మా బాబు అయితే అస్సలు నువ్వులు అస్సలు తినరండి. ఇలా లడ్డు చేసిస్తే అస్సలు తినడండి, చిక్కి అలా అయితే తింటాడు. అందుకని మనము పిల్లలకి ఫస్ట్ నుంచే అన్నీ అలవాటు చేపియాలండి. నువ్వులు కూడా త్వరగా వేగిపోయినాయండి. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లబడాలి. చల్లగైనాక మనము మిక్సీ కొట్టుకుందాము. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో మనము బెల్లం తీసుకోవాలండి. ఆ కప్పుతో, ఈ కప్పుతో నువ్వులు తీసుకున్నాను, ఇదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. బెల్లము నువ్వులు రెండు మంచి కాంబినేషన్ అండి. మనకి బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మనకి బ్లడ్ లెవెల్స్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది బెల్లము. నువ్వులు అయితే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నువ్వుల్ని కూడా. ఇప్పుడు ఇవన్నీ చల్లగైనాక మనము పొడి చేసేసుకుందామండి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న కొబ్బరి అలాగే ఒక 4 ఎలాచి వేస్తున్నానండి. గ్రైండర్లో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా మనం వేయించుకున్న నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని ఈ మూడింటిని ఇప్పుడు మిక్సీ కొట్టేసుకుందాము. బెల్లము ఇవి మెత్తగైనాక మళ్ళీ మనం బెల్లం వేసి మిక్సీ కొట్టుకుందాము. ఈ మూడింటిని ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు పౌడర్ చేసుకుంటున్నాను.
నువ్వుల పొడి అయితే ఇలా కొట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పులు బెల్లం వేసుకోవచ్చండి, లేదంటే 3/4 కప్ అయినా వేసుకోవచ్చు. ఈ కప్పుతో నువ్వులు తీసుకున్నాను కాబట్టి ఇదే కొలతతో నేను కొద్దిగా బెల్లం అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. ఇలాగ కొద్దిగా అనేసి వేసుకొని మనము ఇప్పుడు మిక్సీ కొట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగ బెల్లం వేసి మనం మిక్సీ కొట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం ఇందులోకి ఏ నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదండి. అలాగే కొద్దిగా మనము పల్లీలు వేపుకున్నాం కదా, కొద్దిగా కచ్చా పచ్చాగా మనం మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనము ఏదైనా చిన్న దంచుకొని అయినా వేసుకోవచ్చండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులండి. ఇందాక కొద్దిగా వేపుకునేటప్పుడు కొద్దిగా తీసుకోవచ్చు, లేదు అంటే మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేపుకొని మళ్ళీ అయినా కలుపుకోవచ్చండి. ఇలాగా అన్ని మూడింటిని బాగా కలిపేసేసుకొని ఇప్పుడు లడ్డూలు అయితే కట్టుకుందామండి. నువ్వుల లడ్డు ఎంతో టేస్టీ నువ్వుల లడ్డు అండి. పిల్లలకి ఎంతో హెల్తీగా అవడానికి మనకి నువ్వుల లడ్డు ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఇలాగ మనకి పల్లీలు వేసే మూలాన మనకి మనం అక్కడక్కడ తింటా ఉంటే ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఇంకా మనం నెయ్యి అసలు ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగ లడ్డూలు అన్నీ కట్టేసుకుందాము. ఎంతో కాల్షియం ఉంటుందండి నువ్వులల్లో. అలాగే మనకి రాగి పిండిలో కూడా ఉంటుందండి, రాగులల్లో. అలాగే పెరుగులో ఉంటుంది మనకి కాల్షియం ఎక్కువగా పెరుగులో ఉంటుంది, ఉలవలల్లో ఉంటుందండి. ఇలాగ లడ్డూలు చేసేసుకుందాము. టేస్టీ నువ్వుల లడ్డు రెడీ అయిపోతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీ ఎంకరేజ్మెంట్ వల్ల, మీ సపోర్ట్ వల్ల మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలాగ లడ్డూలన్నీ కట్టేసుకుందాము. లడ్డూస్ అన్నీ కట్టేసినానండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను నువ్వుల లడ్డు.
మనం కొబ్బరి, పల్లీలు అలాగే ఎలాచి వేసిన మూలాన మంచి ఫ్లేవర్ కూడా ఉందండి. ఎంతో టేస్ట్ ఉంది. కొందరు ఊరికే నువ్వులు అలాగే బెల్లం వేసుకొని నార్మల్గా కూడా అలాగ మిక్సీ కొట్టేసుకొని తినేస్తుంటారండి. అలా కాకుండా ఇలాగ కొద్దిగా కొబ్బరి, నువ్వులు, ఎలాచి అన్నీ వేసిన మూలాన మనకి ఇంకా టేస్ట్ ఉందండి. పల్లీలు వేసిన మూలాన మనకి నువ్వుల లడ్డు అయితే అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. అందరికీ తెలిసిందే కానీ మరి ఇంకొకసారి మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. నువ్వుల లడ్డు ఎంతో టేస్టీ నువ్వుల లడ్డు అండి. Thank you.